ఒకరోజు లక్ష్మీదేవికి అలక్ష్మికి చిన్న అనుమానం వస్తుంది. ఆ అనుమానం ఏమిటో ఈ కథలో తెలుసుకుందాం రండి. లక్ష్మీదేవి ఐశ్వర్యానికి దేవత, జ్యేష్ఠాదేవి దారిద్ర దేవత. ఒకసారి వీరిద్దరికీ ఓ చిన్న అనుమానం వచ్చింది. ఆ అనుమానం ఏమిటంటే తమలో ఎవరు చాలా అందంగా ఉన్నారో అని. ఈ విషయమై వీరిద్దరూ వాదించుకుంటూ ఉండగా వారికి ఎదురుగా ఒక వ్యాపారి కనిపిస్తాడు. ఇక వాదించటం ఆపి ఆ వ్యాపారిని అడిగి నిజం తెలుసుకోవాలని అనుకుంటారు. అలా అనుకున్నదే తడువుగా జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవులు అతడి ముందుకెళ్ళి నిల్చుంటారు. తామిద్దరం ఎవరమో కూడా అతనికి వివరించి చెప్తారు. ఐశ్వర్య దేవత, దారిద్ర దేవతలు ఇద్దరూ ప్రత్యక్షమై కనిపించి అలా అడిగేసరికి ఆ వ్యాపారికి నోట మాట రాలేదు. ఇద్దరూ ఒకేసారి కనిపించినందుకు సంతోషించాలో బాధపడాలో కూడా అతనికి తెలియలేదు. ఏదైతే అది అయ్యిందని మనసుకు సర్ది చెప్పుకున్న ఆ వ్యాపారి ఆ దేవతలిద్దరికీ నమస్కరించాడు. ఇంతకీ మీ ఇద్దరికీ వచ్చిన సందేహం ఏమిటో చెప్పండి అని అడిగాడు. అప్పుడు జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవులు తమకు వచ్చిన సందేహాన్ని చెప్పి ఎవరు అందంగా ఉన్నారో చెప్పమని అడిగారు. ఇద్దరినీ మెప్పించిన వ్యాపారి, అమ్మ ఓ మహాలక్ష్మి, నువ్వు ఇంట్లోకి వస్తున్నప్పుడు నీ అంత అందమైన స్త్రీ భూలోకంలో కానీ స్వర్గంలో కానీ ఎవ్వరూ ఉండరు అని అన్నాడు. అలాగే అమ్మ ఓ జ్యేష్ఠాదేవి, నువ్వు ఇంటి నుండి బయటకి వెళ్తుంటే నీ అందం సొగసు వర్ణించేందుకు మాటలు చాలవు. ఆ సమయంలో అంతే విషయం విన్న ఆ వ్యాపారి భయంతో వణికిపోయాడు. ఇద్దరిలోనూ మహాలక్ష్మి అందమైనదని అతనికి తెలుసు. అయితే నిజాన్ని చెబితే జ్యేష్ఠాదేవికి కోపం వస్తుంది. ఆమెకు కోపం వస్తే తనను ఇంకా పేదవానిగా చేస్తుందని తెలుసు. ఇక లక్ష్మీదేవి అందంగా లేదని చెబితే ఆమెకు కోపం వచ్చి తనకున్న ఈ మాత్రం సంపదను కూడా లేకుండా చేస్తుంది. ఏం చేసేది భగవంతుడా అంటూ తల పట్టుకున్నాడు. ఇంతలో ఆ వ్యాపారి ఓ మెరుపులాంటి ఆలోచన వ్యాపారికి మెరుపులాంటి ఆలోచన వస్తుంది. వెంటనే, అమ్మ ఓ మహాలక్ష్మి, నువ్వు ఇంట్లోకి వస్తున్నప్పుడు నీ అంత అందమైన స్త్రీ భూలోకంలోనూ స్వర్గంలోనూ ఎవ్వరూ ఉండరు అని అంటాడు. అలాగే అమ్మ ఓ జ్యేష్ఠాదేవి, నువ్వు ఇంటి నుండి బయటికి వెళ్తుంటే నీ అందం సొగసు వర్ణించేందుకు మాటలు చాలవు అంటాడు. ఆ సమయంలోని అందాన్ని ఎవరితోనూ పోల్చలేము అని అన్నాడు. ఆ వ్యాపారి ఎవరి మనసులను నొప్పించని విధంగా చెప్పిన తీరు జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవికి సంతృప్తి పరిచింది. అతడు ఇద్దరిని విజేతలుగా నిర్ణయించాడని వారిద్దరూ అర్థం చేసుకున్నారు. దాంతో ఇద్దరూ అతడి నిర్ణయానికి సంతోషించి అక్కడి నుండి మాయమయ్యారు. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవులు ఎవరికి వారు విజేతలమని అనుకుంటున్నారు. నిజానికి నిజమైన విజేత వ్యాపారి. ఎందుకంటే అతడు ఐశ్వర్య దేవత అయిన లక్ష్మీదేవి అభిమానాన్ని పొందటమే కాక లక్ష్మీదేవి బద్ధశత్రువు అయిన జ్యేష్ఠాదేవిని సైతం సంతృప్తిపరిచాడు. కాబట్టి నిజమైన విజేతలు వ్యాపారే. ఓం శ్రీ మాత్రే నమః.